నమస్తే అండి. అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్గా అమరావతి మహిళలని వేశ్యలంటూ సాక్షి ఛానల్ వేదికగా ఒక జర్నలిస్టు కృష్ణరాజు గారు ప్రస్తావించటం, ఆ డిబేట్ను కొమ్మినేని శ్రీనివాసరావు గారు నిర్వహించడము, అక్కడ లైవ్ ప్రోగ్రాం దాన్ని ఆపాలనుకున్నా అది అదేంటి అని తప్పు అని చెప్పాలనుకున్నా ఆపాలనుకున్నా అక్కడ అది లైవ్ ప్రోగ్రాం కాబట్టి దానికి ఆయన కొంచెం వారించి ఉన్నారు. అయినప్పటికీ కూడా అక్కడ ఆ అనుచిత వ్యాఖ్యలు రావటం తీవ్ర కలకలం సృష్టించింది. అలాగే ఈ నాగరిక సమాజం ఇట్లాంటి వాటిని వ్యాఖ్యల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆమోదించదు, తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి దాని ప్రకారంగా కొంతవరకు ఆయన్ని అక్కడ దానికి బాధ్యుణ్ణి చేయాలి. కానీ అలా కాకుండా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అది దాని డిబేట్ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆ జర్నలిస్ట్ని తీసుకెళ్ళడం, అరెస్ట్ చేయాలనడం, కేసు ఎఫ్ఐఆర్ నమోదు కావటం, ఇట్లాగా కేసులు పలు కేసులు పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చూస్తుంటే ఇది ఈ సమాజం ఎటుపోతుంది, అసలు రా ఇక్కడ ప్రభుత్వం నడుస్తుందా, ఇది ప్రజా ప్రభుత్వమేనా అన్నటువంటి ఇది ఉంది. అక్కడ ఈ చివరి నుంచి ఇక్కడ శ్రీకాకుళం నుంచి అక్కడ ఆ చివరి వరకు కూడా రాయలసీమ వరకు కూడా ఇదంతా కా సాక్షి కార్యాలయాలపైన దాడులు చేయటం, మహిళలు ఇట్లాగా ఈ అందరూ దాడులు చేయటం, కాలెత్తి తనటాలు, ఇవి ఓహోహో రచ్చ రచ్చ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఇందులో మరి పచ్చ అనుకో టీడీపీ అనుకూల మీడియాకు సంబంధించిన ఆ వాళ్ళు కూడా ఆయన ఒక మాట ఒకసారి అంటే దీన్ని మరి చిలవల పలవలుగా వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు ప్రచురించారే, అలాగే పత్రికల్లో వ్రాసారే. మరి అట్లాంటప్పుడు వాళ్ళని దీని మీద ఎంత ఎంత అనాలి, వాళ్ళని కూడా దానిలో బాధ్యులు చేయాలి అన్నటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారండి. ఇక్కడ ప్రభుత్వం నడుస్తుందా లేదా అన్నటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అంతకుముందు గతంలో చూడండి, అరవై ఏళ్ళు పైబడినటువంటి లక్ష్మీ పార్వతి గారిని, నందమూరి తారక రామారావు గారిని, మహానుభావుడు, ఆ భార్య అతని భార్యని తన వ్యక్తిత్వాన్ని నీచంగా అవమానించారే వీళ్ళే కదా, రాతలు రాశారే. మరి ఈరోజు మహిళలపై ఎంతో గౌరవం ఉన్నట్లు నీతులు చెబుతున్నారు. సామాన్య మహిళలకైతే ఆ సామాన్య మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఇదే రీతిలో ప్రభుత్వం అనుకూల మీడియా అండగా నిలిచి ఉంటే వాళ్ళ నిజాయితీని ప్రశంసించాలి. కానీ అంత ఉన్నత సంస్కారం, నీతి సూక్తులు చెప్పిన వారిలో ఏ మేరకు ఉందో రాష్ట్ర ప్రజానీకానికి బాగా తెలుసు. మహిళలను వేశ్యలంటే కించపరి కించపరిచినట్టు కాదండి.
ఇంకో రకంగా మాట్లాడినా కించపరిచినట్టే. ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి నీ అమ్మ మొగుడని అని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించినప్పుడు ఏమైంది ఇక్కడ? అదేమంటారు దాన్ని? మరి దాన్ని ఎలా సమర్థించిన సమర్థించినటువంటి వాళ్ళు ఇప్పుడు మహిళలపై విపరీతంగా భక్తి శ్రద్ధలు కనబరుస్తున్నారంటే ఇది ఒక పెద్ద ఒక ప్రణాళిక. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారంలో మోడీ గారి ఆయన భార్యను తల్లి గురించి ఏమని ప్రస్తావించారో అందరికీ తెలిసినటువంటి విషయమే, తెలియంది కాదు. మరి అట్లాంటిది అంత విధంగా జరుగుతున్నప్పుడు ఇట్లాగా జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక అస్త్రం దొరికింది, దీన్ని ఆయనకి సంబంధమే లేదు, దీనిలో సంబంధం ఏంటో. అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి కూడా డిబేట్ నిర్వహించినటువంటి ఆయనకి కూడా సంబంధం లేదు. మరి సంబంధం లేనటువంటి వారిని అందులో లాగేస్తాం, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా బదనాం చేసేస్తాం, వీళ్ళని తప్పు ప్రచురించేస్తాం, మనం ఏదైనా చెల్లుబడి అయిపోతుందంటే వీరు వారు వారు వారుగా రేపు అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ తరువాత అధికార పక్షంలోనికి వస్తే ఏం జరుగుతుంది? ఇట్లాగే కక్షపూరితాలు పెంచుకుంటూ పోతే కక్షపూరితాలు పెంచుకుంటూ పోతే ఎవరికి ఎవరు తగ్గరండి. ఇప్పుడు మీరు, రేపు వాళ్ళు. రాష్ట్రాన్ని బాగు చేయటానికి ప్రభుత్వాలు వస్తాయి, రాష్ట్రాన్ని బాగు చేయాలి. రాష్ట్రానికి మీరు ఏం చేస్తామని అధికారంలోనికి వచ్చారో అవి చేయండి. అవి చేస్తే ప్రజలు మిమ్మల్ని ఆమోదిస్తారు. ఒకరిని మీరు రాజకీయంగా భద్రం చేయక్కర్లే, పంపించేయక్కర్లే, ఆయనే పోతాడు. మీరు మంచి చేస్తే, మీరు చెప్తే చెప్పినవన్నీ చేస్తే. చెప్పినవన్నీ చేయలేక రాజకీయంగా ఇంకొకరిని బదనాం చేసేస్తాము, దుమారం రేపేస్తాము అని అంటే ప్రజలకి ఇది తెలియనిది కాదండి. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు తక్షణము ఏమైనా ఇంకా సరే ఒక సంవత్సరం కావస్తుంది, మీరు ఎంతవరకు నిర్వర్తించారు మీరు చెప్తానండి. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, తరువాత ఇంకా ఆయన రావచ్చు. ఆయన వస్తే మీ మీద కక్ష పూరితం, అలాగే మీరు వస్తే వాళ్ళ మీద కక్ష పూరితం. ఇలాగా చిన్నపిల్లల మీద అత్యాచారాలు, మానభంగాలు, ఇట్లాగా హత్యలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలో సీసీ కెమెరాలు పెట్టడం, వడ్లో వెళ్ళారు, దాని అక్కడ అందరూ చూసి తెలిసినటువంటి విషయం. ఏం జరుగుతుంది, ఏమవుతుందండి? మరి అట్లాంటివి వాటికి సమర్థించకుండా అంతటి అందరూ స్త్రీలు గౌరవనీయులే అనేటటువంటి విధంగా వస్తే ఉంటే మంచిదే. కానీ ఇప్పుడు ఈయన్ని బాధ్యుడు కానటువంటి ఆయన్ని ఆయన్ని కొమ్మినేని శ్రీనివాసరావు గారిని తీసుకెళ్లి కేసులు నమోదు చేయడం, సాక్షి ఛానల్ నమోదు కేసులు పెట్టడం ఏంటండి ఇది? కక్ష అన్నటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నటువంటిదే. ఇప్పుడు దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.